నిన్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా న్యూ మూవీ అప్డేట్ అయితే ఇచ్చేశారు భయ్యా. ఇన్ని రోజులు అల్లు అర్జున్ త్రివిక్రమ్తో మూవీ చేస్తాడా లేదా అట్లీతో మూవీ చేస్తాడా అని అందరిలో డౌట్గా ఉండేది. ఇప్పుడు అందరికీ ఓ క్లారిటీ ఇచ్చేశాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అయితే అట్లీతోనే మూవీ ఉంటుందని ఈరోజు రిలీజ్ చేసిన మోషన్ వీడియో ద్వారా అందరికీ తెలిసేలా చేశాడు. అయితే మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేశామో అంతకు మించి ఉండబోతుందని ఈ వీడియో ద్వారా అర్థమైంది. ప్యాన్ వరల్డ్ రేంజ్లో మూవీని ప్లాన్ చేస్తున్నారు. దానికోసం హాలీవుడ్ టెక్నీషియన్స్ని రంగంలోకి దింపుతున్నారు. మీరు గమనించినట్లయితే ఇప్పటి వరకు ఎవరు టచ్ చేయని జోనర్లో ఈ మూవీ ఉండబోతుందని క్లియర్గా తెలుస్తుంది. ఒక రోబోటిక్ అండ్ సూపర్ హీరో తరహాలో మూవీని తెరకెక్కించడానికి రెడీ అయ్యారు. అండ్ ఈ మూవీకి అవతార్కి యూజ్ చేసిన కెమెరాస్ని యూజ్ చేస్తారంట. వామ్మో, అదే కానీ నిజమైతే మూవీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది భయ్య. ఒక విజువల్ వండర్గా నిలిచిపోతుంది. మరి అట్లీ ఏం ప్లాన్ చేస్తాడో ఏమో మరి. అండ్ ఈ మోషన్ వీడియోలో వస్తున్న బీజిఎం చూస్తుంటే అనిరుద్ కొట్టాడని అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ బీజిఎం మూవీలో ఉంటుందో లేదో చూడాలి. ఈ మూవీని సన్ పిక్చర్స్ వాళ్ళు భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. దాదాపు ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి 800 కోట్లకి పైగా ఉంటుందని ఇన్సైడ్ టాక్. మరి హాలీవుడ్ రేంజ్లో తీస్తున్నారు కాబట్టి ఆ మాత్రం బడ్జెట్ పెట్టాల్సిందే. పైగా అల్లు అర్జున్కి ఉన్న క్రేజ్కి ఎంత బడ్జెట్ పెట్టినా సరే రికవరీ చేసే సత్తా తనకి ఉంది. అది పుష్ప 2తోనే ప్రూవ్ చేశాడు. ఫుల్ ఆఫ్ నెగిటివిటీతో ఇండస్ట్రీ హిట్ కొట్టిన ఏకైక హీరో అల్లు అర్జున్. అలాంటిది హాలీవుడ్ స్థాయిలో మూవీ అంటే కలెక్షన్స్ ఏ రేంజ్లో ఉంటాయో ఊహించుకోండి. మరి ఈ మూవీ రెండు పార్టులుగా వస్తుందా లేదా స్ట్రేట్ మూవీగా వస్తుందా అనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ రెండు పార్టులుగా వస్తే మాత్రం దీని ఫస్ట్ పార్ట్కే 1500 కోట్లు వచ్చే కెపాసిటీ ఉన్న మూవీ ఇది. అండ్ ఈ మూవీ 2027లో వచ్చే అవకాశం ఉంది. నేనైతే ఈ మూవీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను భయ్యా. మరి ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.